హలో అండి అందరికీ, welcome back to our channel Rishitej natural vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది సండే వ్లాగ్ అండి. ఇక సండే స్పెషల్గా చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఇక ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు ఎలా చేస్తారో ఈజీగా ఈ వీడియోలో మీకు చూపిస్తానన్నమాట. అలాగే ఇంకా ముందుగా అయితే మా వారు మార్నింగే చేపలు తీసుకొచ్చేసారండి. ఇంకా చేపలు తీసుకొచ్చిన తర్వాత ఇంకా వాటిని బాగా వాటర్లో వేసేసి ఇంకా అందులో ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం వేసేసి బాగా కడగాలండి. ఇంకా చేపల స్మెల్ వస్తుంది కదా, ఇంకా ఆ స్మెల్ అంతా పోయేలాగా ఇలా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి ఇంకా వాష్ చేసేది. ఇంక ఇక్కడైతే వాష్ చేసిన తర్వాత ఒక పెద్ద డేషన్లో వేశాను. ఇంకా బాగా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అనేసి ఇంకా ఇక్కడ పెద్ద డేషన్లో వేసేసి ఇంక ఇక్కడ మా వారు కలుపుతూ ఉంటే నేనైతే రుచికి సరిపడా కారము, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇంక ఇవన్నీ వేసానండి. ఇంకెప్పుడు చేపలు తీసుకొచ్చినా సరే ఇంకా నేనైతే ఇవన్నీ చేయలేనండి, నాకు అస్సలు రాదనమాట. ఇంకా మా వారే కలిపెట్టేస్తారు. ఇంక ఇలా ఈసారి ఇంకా మా వారు డైలాగ్ ఏంటంటే ఇంకా నీకు తినడం రాదు, కలపడం రాదు అనేసి ఇంకా మాట్లాడుతున్నారండి. నిజంగా నాకు చేపలు తినడం కూడా రాదండి. కేవలం ఫ్యామిలీ కోసమే ఇంక ఇలా చేపల పులుసు అయితే చేయడం నేర్చుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళ కోసమే అప్పుడప్పుడు చేస్తానండి. ఇంకా మా వారు తీసి పెడితే కానీ తినను అనమాట. ఇంకా అందుకు ఎప్పుడో ఒకసారి ఇలా తీసుకొస్తారు. ఇంకా ఆ రోజంతా ఇంకా పిల్లలకి నాకు తీసి పెట్టేస్తే ఇంకా అలా తింటామన్నమాట. ఇంకా చేయడం వరకేనండి నా పని. ఇంకా ఇవన్నీ క్లీనింగ్ ఇవన్నీ మా వారే చూసుకుంటారనమాట. ఇంక ఇలా కలిపెట్టేశారండి. ఇంకా ముక్కలకు బాగా పడుతుంది కదా కారం ఇవన్నీ. ఇంక ఇలా కలిపెట్టేసుకున్న తర్వాత మిగతా పని అంతా చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ చేపల పులుసుకి అయితే మెయిన్ చింతపండు నానబెట్టుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ గ్రేవీకి కావాల్సిన ఇంకా ఆనియన్, టమోటా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ తీసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటోలని కొంచెం దూరగా వేయించుకోవాలండి. ఇలా దూరగా వేయించుకొని ఇంకా తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే నేను చేపలకి ఒక పెద్ద డేషన్ తీసుకున్నానండి. చేపలు అనేది ఇంకా వెడల్పుగా ఉండే పాత్ర తీసుకుంటే ఇంకా విరిగిపోకుండా వస్తాయండి. ఏంటక్కు పెద్ద పాత్ర పెట్టినట్టున్నావు అనుకుంటారు. నా దగ్గర ఇంకా వేరే పాత్ర ఏం లేదండి. ఇంక అందుకే ఇది కేవలం నేను చేపలు చేయడం కోసమే కొన్నాను. ఇంకా చేపలు చేసినప్పుడల్లా ఇదే డేషన్ పెడతానమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం ఆయిల్ తీసుకొని చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక అందులోకి మసాలా దినుసులు వేసుకొని అందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా కొంచెం ఉప్పు, కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చేపల ముక్కలలో వేసాం కదా, ఇంక ఇక్కడ లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఇంకా పైన ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదండి, ఆ గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. ఇంక ఇక్కడ పులుపుకు సరిపడా చెక్ చేసుకొని ఇంకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసుకొని ఇంక ఈ పులుసు అనేది బాగా మరగనివ్వాలి. ఇంక ఇక్కడ నాకు చేపలకి ఇంకా మసాలా ఏం తీసుకురాలేదండి, చేపల మసాలా. అందుకే నేను ఇక్కడ ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. రోట్లో కొంచెం ధనియాల పొడి, ఇంకా కొంచెం కొబ్బరి పొడి, అలాగే కొన్ని వెల్లుల్లి వేసుకొని ఇంక ఇలా దంచుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు చేపల మసాలా లేకపోయినా కానీ బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే పులుసు అనేది బాగా మరిగిపోయిందండి. ఇంక ఇలా మరిగిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలండి. ఎందుకంటే లాస్ట్లో వేసి కలపలేము, చేపల ముక్కలు వేసినాక అస్సలు కలపలేమండి. ఇంక అందుకే ముందుగానే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా కలిపేసుకొని ఆ తర్వాత ఇప్పుడు చేపల ముక్కలు వేసుకోవాలండి. మనం పులుసు పెట్టేటప్పుడే చేపలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దానికి తగ్గట్టు పులుసు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే చేపల ముక్కలు అన్నీ మునిగేలాగా ఉండాలి పులుసు. చూడండి, ఇలా మెల్లిగా చేపల ముక్కలన్నిటినీ మునిగేలాగా వేసుకోవాలి ఈ పులుసులోకి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి పులుసు. నేను ఒక 2 కేజెస్కి సరిపడా పులుసు అయితే పెట్టాను. ఇంక ఇలా వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని ఇంక ఇలా ఉడికించుకోవాలండి. మనకు చేపలు అనేది ఉడికాయో లేదో ఎలా తెలుస్తాయంటే పైన చూడండి ఇక్కడ ఉబ్బుల్లాగా వచ్చాయి కదా, అలా వచ్చినప్పుడు మనకు చేపలు అనేది ఉడికిపోయాయని అర్థం చేసుకోవాలి. ఇంకా తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చేపల ముక్కలు వేసిన తర్వాత అస్సలు కదపకూడదండి. ఇలా కదిపామంటే విరిగిపోతాయి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈలోగా మిగతా పనంతా చేసుకున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఈరోజు మా ఇంటికి ఎవరు వచ్చారో తెలుసా అండి? పుట్టింటి నుంచి ఎవరన్నా వస్తే మన సంతోషానికి అవధులు లేవు కదా. నిజంగా ఒక్కసారి అమ్మాయికి పెళ్ళైన తర్వాత పుట్టింటి మీద మమకారం అయితే పోదు. ఈరోజు ఎవరు వచ్చారో మీకు చెప్పలేదు కదా. ఇంకా మా తమ్ముడైతే వచ్చాడండి. ఇంకా వాడికి కూడా లంచ్ పెట్టేసి కొంచెంసేపు అలా వాడితో మాట్లాడేసి ఇంక ఈవినింగ్ టైంలో సున్నుండలు చేద్దామని స్టార్ట్ చేశానండి. ముందుగా మినప్పప్పు, ఇంకా అలాగే బ్లాక్ మినప్పప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఇంక ఇలా వేయించుకున్నాను. ఇలా వేయించుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత కూడా నిస్వార్థంగా ప్రేమించగలిగేది తన పుట్టింటి వాళ్ళనేనండి. నిజంగా మన ఇంటికి వేరే ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ అంత ఉండదు, కానీ పుట్టింటి నుంచి ఎవరైనా వస్తే మాత్రం ఆ రోజు అన్నీ పక్కన పెట్టేసి చాలా హ్యాపీగా ఉంటారు కదా.
మీకు అలా అనిపిస్తుందో లేదో ఒకసారి కమెంట్ చేయండి. ఇంకా అలాగే ఇంక ఇక్కడైతే ఇంకా సున్నుండలకైతే ఇక్కడ మిక్సీ పట్టేస్తున్నామండి. బెల్లం వేసేసి అందులో కొంచెం యాలకులు కూడా వేసి ఇంక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇంకా తర్వాత ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇంక ఈలోగైతే నేను నెయ్యి కూడా కరిగి పెట్టేశానండి. మెయిన్ సున్నుండలకి నెయ్యి కావాలి కదా, అందుకే నెయ్యి కూడా కరిగి పెట్టేసుకొని ఇంక ఇందులోకి కావాల్సినంత నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవడమే. చూస్తున్నారు కదా, ఇంక ఇలా సరిపడినంత నెయ్యి వేసేసుకొని ఇంక ఇలా కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే ఉండల్లాగా చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ఉండల్లాగా చుట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా అన్నిటినీ చుట్టుకోవాలి. మీలో ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టమండి? చాలా బలం సున్నుండలు, కానీ కాకపోతే నేను ఎప్పుడు చేయనండి. ఇంక ఈరోజు తమ్ముడు వచ్చాడనేసి చేశాను. ఇంకా వాడికి కూడా ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కొన్ని పెట్టించానండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.